రాష్ట్రంలో వానరాలు వనాలు వీడి జనాల్లోకి రావడం పంటల దిగుబడిపై పెను ప్రభావం చూపిస్తోంది. వ్యవసాయ, ఉద్యాన పంటలు సాగు చేసే రైతులు ఆర్థికంగా నష్టపోతున్నారు. పదిహేనేళ్లుగా గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో కోతుల బెడద తీవ్ర రూపం దాల్చింది. కిష్కిందకాండ కట్టడిపై వ్యవసాయ, రైతు సంక్షేమ కమిషన్ దృష్టి సారించింది. ప్రజల నుంచి ఫిర్యాదుల దృష్ట్యా కమిషన్ చైర్మన్ ఎం కోదండరెడ్డి ప్రత్యేక చొరవ తీసుకుని వ్యవసాయ, ఉద్యాన, పశుసంవర్ధక, అటవీశాఖ ఉన్నతాధికారులు, శాస్త్రవేత్తలు, అంకుర సంస్థల ప్రతినిధులతో సమీక్షించారు. సాగు క్షేత్రాల చుట్టూ సౌరశక్తి కంచెలు వేసుకోవడం, వానరాలకి కుటుంబ నియంత్రణ, అడవుల్లో పండ్ల చెట్లను నాటడం ద్వారా కోతుల సమస్యను అధిగమించవచ్చని నిపుణులు ప్రస్తావించారు. హైదరాబాద్ చుట్టుపక్కల కూరగాయలు, పండ్లు, పూలు, ఆకుకూరల సాగు తగ్గిపోవడానికి కోతులు కారణంగా మారుతున్నాయని రైతు కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి వెల్లడించారు.
తెలంగాణలో కోతుల బెడద బాగా ఉంది. నివారణ కొరకు అప్పట్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కొంత బాధ్యత వహించి అడవులలో వాటికి కావలసిన ఆహారం దొరికేది, కానీ ఇప్పుడు దొరకడం లేదు. సోలార్ ఫెన్సింగ్ చేసుకోవాలంటే రైతుకి ఆర్థికమైన భారం పడుతుంది. కుటుంబ నియంత్రణ చేయాలి కోతులకి. ఈ రెండు అంశాలపైన ప్రాధాన్యత ఇచ్చినాం. ఈ కోతుల బెడద తగ్గినట్టయితే వ్యవసాయ విస్తీర్ణం పెరగడమే కాకుండా సమృద్ధిగా కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు కూడా పంటలు పెరగడానికి అవకాశం ఉంటుంది అనేది సారాంశం అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు కూడా అభిప్రాయానికి వచ్చింది. కాబట్టి కొంతనైనా కే అవసరమైతే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులు ఉంటే తీసుకోవడానికి ఇవన్నిటి కూడా ప్రయత్నం చేద్దాం.
గ్రామీణ ప్రాంతాల్లో కిష్కిందకాండ ధాటికి పూలు, కూరగాయల మొక్కలే కాదు, ఇంట్లో సామాన్లు ధ్వంసం చేస్తున్నాయి. ఇళ్లు పీకి పందిరి అనే చందంగా ఒక్కోసారి ఇంట్లో వారిపైన దాడులు చేస్తూ భీతావహం సృష్టిస్తున్నాయి. వానరసేన విధ్వంసానికి కొన్ని సందర్భాల్లో కొందరు గాయపడగా భయంతో పారిపోతూ చనిపోయిన సంఘటనలు కలచివేస్తున్నాయి. రాష్ట్రంలో కొన్ని పంచాయతీల్లో కోతులు నిర్మూలించే పార్టీకే మద్దతిస్తామంటూ ప్రజలు ఆందోళన బాట పట్టడం సమస్య తీవ్రతకు అద్దం పడుతోంది. సౌరశక్తి కంచెల ద్వారా వానరాల ముప్పును తగ్గించుకోవచ్చని అంకుర సంస్థ ప్రతినిధులు తెలిపారు.
రైతులకి ప్రధానమైన సమస్య కోతుల సమస్య చాలా ఉంది. పంట రక్షణ మరియు వాళ్ళ గృహాలను రక్షించుకోవడానికి కూడా, వాళ్ళని వాళ్ళని రక్షించడం కూడా చాలా ఇబ్బందికరంగా మారింది. ఈ క్రమంలో మేము గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా మా యొక్క సోలార్ ఫెన్సింగ్ ఎక్విప్మెంట్స్ ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో సప్లై చేయడం జరిగింది. గ్రామ గ్రామాల్లో మా యొక్క సర్వీస్ నచ్చి వీళ్ళు మమ్మల్ని ఆహ్వానించారు. సోలార్ ఫెన్సింగ్ వాడడం వల్ల ఇటు జంతువులకు కానీ అటు మనుషులకు కానీ ఎటువంటి హానికరం ఉండదు. ప్రజానికానికి మరియు వ్యవసాయ క్షేత్రాలకు మంచిగానే ఉంటుందని చెప్పేసి మా యొక్క ఉద్దేశం.
హిమాచల్ ప్రదేశ్ కోతుల నివారణకి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. అదే తరహాలో రాష్ట్రంలోని నిర్మల్లోనూ రెండు వేల వానరాలకు స్టెరిలైజేషన్ చేశారు. హిమాచల్ ప్రదేశ్ తరహాలో రైతులకు రాయితీలు, కోతులకు కుటుంబ నియంత్రణ, ఫుడ్ కోర్టులు ఏర్పాటు చేస్తే కోతులను అరికట్టవచ్చని శాస్త్రవేత్తలు ధీమా వ్యక్తం చేశారు.
వ్యవసాయ పంటలు కానీ ఉద్యాన పంటలపై ఈ కోతుల బెడద అనేది గత కొన్ని సంవత్సరాలుగా విపరీతంగా పెరగడం జరిగింది. వ్యవసాయ పంటల డైవర్సిఫికేషన్ కూడా మనం ఏదైతే చేయాలనుకుంటున్నామో అది సాధించలేకపోతా ఉన్నాం. మనకి ఈ సోలార్ ఫెన్సింగ్ అనేటువంటిది చిన్న కమతాల రైతులకు, ముఖ్యంగా కూరగాయ పంటలు పండించేటువంటి రైతులకు మనం ఏ విధంగా సపోర్ట్ చేయాలి, నాబార్డు కానివ్వండి, ప్రభుత్వం కానీ అనేటువంటి ఒక అంశము. కుటుంబ నియంత్రణ అనేటువంటిది రెండవ అంశము. వైల్డ్ ఫ్రూట్ ప్లాంట్స్ అంటే అడవి సంబంధించినటువంటి పండ్లు దొరకకపోవడం మూలంగా ఈ ఊళ్ళ మీద పడి ఈ వ్యవసాయ పంటలను నాశనం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ వైల్డ్ ఫ్రూట్ ప్లాంట్స్ను మనం ఎక్కువ పెద్ద ఎత్తున ప్రమోట్ చేయాలి, అది ఇమీడియట్గా చేయాలనేటువంటి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.
కోతుల నియంత్రణకు వ్యవసాయ, ఉద్యాన, పశుసంవర్ధక, అటవీ, గ్రామీణ, పంచాయతీరాజ్ శాఖలు ప్రతిపాదనలు రూపొందించాలని రైతు కమిషన్ ఆదేశించింది. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు తదుపరి చర్యలకు ఉపక్రమించాలని నిర్ణయించింది.